మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుకున్నది సాధించారు. ఇవాళ పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కీలకమైన ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందేందుకు తక్కువ సమయంలో ఎక్కువ అభివృద్ధి చెందేలా కేంద్ర సహకారం ఎప్పటికీ ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా అమరావతి నిర్మాణానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంతో పాటు ఇక ప్రతి సంవత్సరం కూడా అమరావతి రాజధాని అభివృద్ధికి ఈ సాయం ఈ విధంగానే కొనసాగుతుందని చెప్పి స్పష్టంగా చెప్పారు నిర్మలా సీతారామన్. అదేవిధంగా పోలవరం నిర్మాణానికి వందకు వంద శాతం కట్టుబడి ఉన్నాము, వీలైనంత త్వరగా పోలవరం నిర్మాణాన్ని కూడా మేము కంప్లీట్ చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మరొక వైపు పెట్టుబడులు రావడానికి కావచ్చు, పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధి కూడా ప్రాజెక్టులను ప్రకటించారు. విశాఖ, చెన్నై కావచ్చు, అలాగే పారిశ్రామిక కారిడార్లను కూడా అభివృద్ధి చేస్తామని నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దీంతో పాటు వెనుకబడిన ప్రాంతాలకు స్పెషల్ ప్యాకేజీ ఇస్తామని స్పష్టం చేశారు. సో చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది, చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రధాని మోదీతో భేటీ అయ్యారు, అలాగే కేంద్ర మంత్రులతో కూడా భేటీ అయిన విషయం తెలిసిందే. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, పూర్తి స్థాయిలో విధ్వంస పాలన గతంలో కొనసాగింది, అన్ని ప్రాజెక్టులను అటకెక్కించారు, అభివృద్ధి పూర్తిగా నిల్ అంటే జీరో స్థాయిలో ఉంది. దీన్ని గాడిని పెట్టాలంటే మీ సహకారం మాకు చాలా అవసరమని చంద్రబాబు నాయుడు స్పష్టంగా వారితో మాట్లాడిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చాలా స్పష్టమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, పరిశ్రమ పారిశ్రామిక కారిడార్స్ కావచ్చు, వెనుకబడిన ప్రాంతాల ప్యాకేజీలు కావచ్చు, వీటన్నింటికి సంబంధించి దాదాపు యాభై వేల కోట్లకు పైగా నిధులు ఈ బడ్జెట్లోనే కేటాయించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీని గురించి కొంత అనాలిసిస్ చేసే అవసరం చాలా స్పష్టంగా ఉంది. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కటా కార్తిక్ మనకి లైవ్ లో జాయిన్ అయ్యారు. కార్తీక్, చాలా క్లియర్ గా మనకు అర్థమవుతోంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వేగంగా అడుగులు పడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కేంద్ర పెద్దలతో మాట్లాడిన విషయాలున్నాయో వాటికి సంబంధించి మార్గం సుగమయ్యే విధంగా, వేగంగా అభివృద్ధి అయ్యే విధంగా నిధులు కూడా కేటాయించబడుతున్నాయి. చంద్రబాబు చాణక్యం అనేది చాలా స్పష్టంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఏ విధంగా చూడాలి, అనుకున్నది సాధిస్తున్నారని చెప్పి చాలా స్పష్టంగా మనం అనుకోవచ్చా?
ఎస్, చంద్రబాబు గారి చాణక్యం పనిచేసిందని చెప్పుకోవాలి. కేంద్రం నుంచి ఒక నిరుదురు వరద కురుస్తుంది, గత పది సంవత్సరాలు ఎప్పుడూ లేని విధంగానే చెప్పుకోవాలి. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు విడిపోయింది, విభజిత ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. మొన్నటి వరకు రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ గడిపింది. అంటే రాజధాని ఎందుకు లేదు అంటే అమరావతి రాజధానిగా రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ కూడా తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరుతో అమరావతి నిర్మాణాన్ని కిలి చేసే ప్రయత్నం చేశారు, విధ్వంసానికి పాల్పడే ప్రయత్నం చేశాడు. కానీ ఇవాళ మళ్ళీ అమరావతిని రాజధానిగా చేసుకుని నిర్మాణాలు చేపట్టి రాష్ట్రానికి రాజధాని నిర్మాణం చేసుకుంటే ఒకవైపు అభివృద్ధి సంక్షేమం ఈ రెండుని సమపాలలో తీసుకెళ్తున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా కేంద్ర సహకారం అవసరం అనేటువంటి దాంట్లో చంద్రబాబు గారు ఈ మధ్యకాలం ఢిల్లీ పర్యటన కూడా మనం చూసాం. మోడీ గారితో, తర్వాత ఈవెన్ అమిత్ షా గారితో, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్ గారితో, ఇతర ఆర్థిక కేంద్ర మంత్రులతో కూడా చంద్రబాబు నాయుడు గారు వరుస భేటీలు నిర్వహించేసి సో బార్గెనింగ్ చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించి అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాటి పరిష్కరించుకోవడం కోసం విభజన చట్టం అనేక హామీలు పొందుపరిచి ఉన్నాయి. వాటి సాధించడానికి కోసం, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు సాధించేదానికోసం ప్రత్యేకించి రాజధాని కట్టుకుంటున్నాం కాబట్టి దాని నిధుల కోసం ఆయన చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది సఫలీకృతం అయిందని చెప్పుకోవాలి. ఒక రకం చెప్పాలంటే ఏపీ బ్యాక్ ఆన్ ట్రాక్ అంటే ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది మరొకసారి ట్రాక్ మీదకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేటువంటిది దూసుకు వెళ్ళడానికి ఒక ప్రయత్నం మొదలైంది అనేటువంటిది ఒక మంచి పరిణామంగా మనం చెప్పాలి. మనం చెప్పుకుంటూ ఉన్నాం ఇవాళ కేంద్ర బడ్జెట్లో మనం చూస్తూ ఉన్న దాని ప్రకారం అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు డబ్బుల్ని కేటాయించినట్టు మనకు తెలుస్తూ ఉంది. తర్వాత వెనకబడినటువంటి రాయలసీమ, ప్రకాశం ఏదైతే జోనర్ ఉందో దానికి ప్రత్యేకమైన నిధులు, తర్వాత కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్ని కేటాయించినట్టు తెలుస్తూ ఉంది.
అవును అవును అవును
అమరావతి కానీ ఇతర ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పద్దెనిమిది ప్రభుత్వ రంగ సంస్థలను ఏర్పాటు చేయబోతున్నట్టు.
కానీ కార్తీక్, గత ఐదేళ్ల కాలంలో గత ఐదేళ్ల కాలంలో ఐదు సంవత్సరాలుగా బడ్జెట్లో ప్రవేశపెడుతున్నటువంటి ఈ సందర్భాల్లో ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారు సరే ఆయన రాజధానిని నిర్వీర్యం చేసి మూడు ముక్కలాటాడారు, మూడు రాజధానులు అన్నారు. ఆ రాజధానుల అభివృద్ధి గురించి అసలు పట్టించుకున్న పరిస్థితి ఉందా? రాజధాని కోసం ఇన్ని వేల కోట్ల రూపాయలు వచ్చిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్కు ఉందా? గతానికి ఇప్పటికీ కనుక ఒకసారి పోల్చి చూస్తే ఏ విధంగా చెప్పాల్సిన పరిస్థితి కనిపిస్తుంది? ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన పర్యటనలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అక్కడ రాజధాని ప్రాంతంలో ఆయన అడుగు పెడితే పూర్తిగా గతంలో కట్టిన బిల్డింగ్స్ తాలూకు అవన్నీ చూసి కళ్ళమట నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే పిచ్చి చెట్లు, పిచ్చి మొక్కలు, ఎక్కడికక్కడ బురద, వాటరు, ఇదంతా నిర్వీర్యమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ విజువల్స్ చూసే కేంద్ర పెద్దలు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారట, ఇంత అధ్వానంగా చేశారా గత ప్రభుత్వం అని. ఏ విధంగా చూడాలి ప్రస్తుతం ఈ పరిణామాన్ని?
వాస్తవానికి గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క నిర్మాణం కూడా చేపట్టలేదు. అది ప్రత్యేకించి ఇప్పుడు హైకోర్టు ఎక్కడ నడుస్తుంది? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు గారు కట్టబడ్డ హైకోర్టులోనే హైకోర్టు స్టిల్ ఇంకా నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో కొత్త బిల్డింగ్లు కట్టడం, పెద్ద బిల్డింగ్లు కట్టడం. ఇప్పుడు అసెంబ్లీ అసెంబ్లీ ఎక్కడ నడుస్తుంది? ఆ రోజు చంద్రబాబు గారు ఏర్పాటు చేసిన బిల్డింగే. సెక్రటరీ ఎక్కడ నడుస్తుంది? జగన్మోహన్ రెడ్డి సెక్రటరీ ఎక్కడ నడిపాడు? చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన బిల్డింగ్లోనే. ఇప్పుడు వరకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన నిర్మాణాలు తప్ప ఒక్కటంటే ఒక్క నిర్మాణం కూడా ఆంధ్రప్రదేశ్లో జరగలేదు. ఒక్కటంటే ఒక్క కంపెనీని ఆంధ్రప్రదేశ్ తీసుకురాలేదు. పైగా ఉన్న కంపెనీని పారదోరారు. ఉద్యోగాల క్రియేషన్ జరగలేదు. వాలంటీర్ ఉద్యోగాలు ఐదు వేల రూపాయల ఉద్యోగాలు ఇచ్చేసి ఇవే ఉద్యోగాలు అని చెప్పినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల కాలం చూసాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్ వచ్చింది. పోలవరం త్వరగా పూర్తి చేస్తామని చెప్పేసి కేంద్రం నుంచి హామీ వస్తుంది. అది పక్కన పెట్టేస్తే పద్దెనిమిది ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పాటు చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో. మళ్ళీ ఇది నొక్కి చెప్పాలి, పద్దెనిమిది ప్రభుత్వ రంగ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబోతున్నారు అంటే డైరెక్ట్గా వందలాది ఉద్యోగాలు, ఇండైరెక్ట్గా వేలాది మందికి ఉపాధి, తర్వాత లక్షలాది మందికి ఇంకా అంటే వాస్తవంగా ఏంటంటే వే వందలాది మందికి ఉద్యోగాలు వస్తే అది ఆ వందలాది మంది వాళ్ళ కుటుంబ సభ్యులు, ఒక కుటుంబానికి నలుగురు వేసుకున్నా సరే ఖచ్చితంగా వేలాది మంది డైరెక్ట్గానే లబ్ధి పొందుతారు. ఆ దాని తర్వాత వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్న క్రమంలో ఆ డబ్బులు సర్కిల్ అయ్యే క్రమంలో ఖచ్చితంగా లక్షలాది మంది ఉపాధి పొందే అవకాశం ఉంటుంది.
అవును అవును.
ప్రత్యేకించి ఇవాళ చూస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో చెప్పుకుంటా ఉన్నారు, మొన్నటిదాకా యాభై వేలు పలికిన ఎకరం ఇవాళ లక్ష రూపాయలు, ఫర్ ఎగ్జాంపుల్ కోసం చెప్తాను, అంటే డబల్ అయింది అనేటువంటిది. అంటే యాభై లక్షలు పలికిన చోట కోటి రూపాయలు, కోటి పలికిన చోట రెండు కోట్ల రూపాయలు, ఇలా డబల్ అయిన పరిస్థితి. అంటేనే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏ మేరకు ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. సో ఈ వైపుగా
సో ఇంకోటి కార్తీక్, పోలవరం నిర్మాణానికి సంబంధించి కూడా చాలా స్పష్టమైన ప్రకటన వచ్చింది. వీలైనంత త్వరగా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాము, కేంద్రం నుంచి ఆ హామీ ఇస్తున్నామని చెప్పి నిర్మలా సీతారామన్ చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం పోలవరం గతానికి, అంటే గత ఐదు సంవత్సరాల కాలం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఒకసారి బేరీజు వేసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రకటనలు బట్టి ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అసలు గతానికి ఇప్పటికీ పోలికే లేదు. ఎందుకు చెప్తానంటే గత ఐదు సంవత్సరాల కాలంలో ఎవరు నీటిపారుదల సంఘ మంత్రిగా పనిచేశారు? ఒకళ్ళు అనిల్ కుమార్ యాదవ్ పనిచేశారు, రెండు అంబటి రాంబాబు చేశారు. అంబటి రాంబాబు డైరెక్ట్గానే చెప్పాడు, నాకు పోలవరం సబ్జెక్టే అర్థం కాలేదని. ఆ పోలవరం సబ్జెక్టే అర్థం కానివాడు పోలవరం ప్రాజెక్ట్ని ఉరుకులు ఎక్కడ పెట్టిస్తాడు, అది ఎక్కడ కట్టి నిర్మాణం పూర్తి చేపిస్తాడు? సో వాళ్ళిద్దరూ కూడా ఆ శాఖకి సరైనటువంటి మంత్రులు కాదు.
అవును.
వాళ్ళు దేనికి సరైనటువంటి వాళ్ళు? చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, లేదా పవన్ కళ్యాణ్ గారిని, టీడీపీ వాళ్ళని తిట్టడానికి కొట్టడానికి పనికొచ్చే వ్యక్తులు తప్ప వాళ్ళు రాష్ట్రం అభివృద్ధి చేయడానికి, నీటిపారుదల సంఘ రంగ ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి, దాన్ని ఉరుకులు పెట్టించడానికి పనికి రాగలిగిన మంత్రులు కాదు. వాళ్ళే ఒప్పుకున్నారు, నేను చెప్పడం కాదు.
కానీ అసెంబ్లీ వేదికగా అసెంబ్లీ వేదికగా కార్తీక ఒకసారి మనం ఒకసారి మనం గుర్తు చేసుకుంటే అసెంబ్లీ వేదికగా అనిల్ కుమార్ యాదవ్ మీసం మేలేసి తొడలు కొట్టి మరి ఇరవై ఒకటి డిసెంబర్కి పూర్తి చేస్తాం, ఇరవై రెండు జూలైకి పూర్తి చేస్తాం, ఇలాంటి ప్రకటనలు ఆర్భాటాలు చేశారు.
అంబటి రాంబాబు గారి క్లియర్ కట్ స్టేట్మెంట్ ఉంటుంది.
కానీ పూర్తి కాని పరిస్థితి ఉంది. తర్వాత అంబటి రాంబాబు ప్రస్తావన మీరు తీసుకొచ్చారు, అసలు అది సబ్జెక్టే నాకు అర్థం కాలేదన్నారు. కానీ డెబ్బై శాతం పనులు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగితే ఈ ఐదు సంవత్సరాల జగన్ గారి ప్రభుత్వంలో కేవలం ఐదు శాతం కూడా పనులు కాలేదంట. పూర్తిగా అటకెక్కించారు ఈ ప్రాజెక్ట్ని.
అసలు ఇంకొక విషయం, జగన్ గారి హయాంలో కేంద్ర మంత్రులను కలిసినప్పుడు లేదా మోడీ గారిని కలిసినప్పుడు ఏం మాట్లాడారన్న విషయం ఏనాడన్నా బయటకు వచ్చిందా? ఇవాళ చంద్రబాబు గారు కలిస్తే దాన్ని ట్వీట్ చేస్తారు ఏం మాట్లాడామనేటువంటిది, లేదా సీఎం వాళ్ళు బ్రీఫ్ చేస్తారు మీడియాకి, లేదా చంద్రబాబు గారే మాట్లాడతారు డైరెక్ట్గా వచ్చి. ఆ రోజు ఏం మాట్లాడుకునే వాళ్ళు? నా కేసులు కొద్దిగా చూసి చూడబోండి, నేను ఎప్పుడు మీకు సహకారంగా ఉంటా, మీకు అక్కడ పడి ఉంటా, ఇదే మాట్లాడుతూ ఉండాలనేది రాజకీయ వినికిడి. అందుకే బయట చెప్పడానికి ఇబ్బంది పడారంట. ఏ రోజైనా వాళ్ళ మహా అంటే కేంద్రాన్ని అడిగితే మేము అప్పులు చేసుకుంటున్నాం, అప్పులు పెంచడానికి అవకాశం ఇవ్వండి, రుణ పరిమితిని పెంచండి అని చెప్పేసి అడగటం తప్ప రాష్ట్రానికి ఈ నిధులు ఇవ్వండి, ఈ పర్టికులర్గా మేము రాజధాని కట్టుకుంటున్నాం, మాకు ఇంత ప్యాకేజ్ ఇవ్వండి, రాష్ట్రం వెనకబడి ఉంది, వెనకబడిన జిల్లాలుగా ఉన్నాయి, ఆ దానికి ఆ వెనకబడిన జిల్లాలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలని పెట్టండి అని ఏ రోజైనా అడిగిన పాపానుందా? ఒక్క ప్రభుత్వ రంగ సంస్థనల్లా గత ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చారా? ఒక్క కంపెనీ తీసుకొచ్చారని చెప్పమానండి.
పైగా అనేక ప్రైవేటు పెట్టుబడులని పారదోరిన పరిస్థితి. ఇప్పుడు అదానీ డేటా సెంటర్ ఉందండి, లక్ష కోట్ల రూపాయలతో చంద్రబాబు గారి హయాంలో ఒప్పందం జరిగింది వైజాగ్లో పెట్టడానికి. అది జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇరవై ఐదు వేల కోట్ల తగ్గింది. ఇప్పుడు చంద్రబాబు గారి హయాంలో అనంతపురం జిల్లాలో కియా ఫ్యాక్టరీ పెట్టబడింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కియా అనుబంధ సంస్థ రావాల్సి ఉంది, అవి రాకుండా వెనక్కి వెళ్ళిపోయాయి. తర్వాత చిత్తూరు జిల్లాలో సెల్ కంపెనీలుగా, మొబైల్ కంపెనీలు కానీ, మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కానీ, తర్వాత మనం చూసాం ఎంపీ గల్లా జయదేవ్ సంబంధించినటువంటి కంపెనీలు కానీ, ఇవన్నీ కూడా రాజకీయ కక్ష సాధింపుల ఫలితంగా అక్కడి నుంచి మారి తెలంగాణకు వచ్చాయి.
అవును అవును
తెలంగాణలో మహబూబ్నగర్ జిల్లాలో పల్లెటూరులో అయినా కంపెనీలు పెట్టుకోవడానికి ఇష్టపడ్డారు తప్ప ఆంధ్రప్రదేశ్లో పెట్టుకోవడానికి ఇష్టపడలేదు. అంటే కంపెనీల పట్ల ఎలాంటి కక్ష సాధింపు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉందంటానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. అందుకని గత ఐదు సంవత్సరాల పరిపాలనకి ఇప్పటికీ పోలిక పెట్టలేము.
సో ఎస్ ఎస్ కార్తీక్, ఇప్పుడు కేంద్రం నుంచి వందకు వంద శాతం మంచి సాయం అందుతుంది, నిధుల వరద పారుతుంది. సో వరాల జల్లు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు yes yes yes
దీనికి ఒక కారణం ఉంది దీనికి ఒక కారణం ఉంది ఒకటి, అడగగలిగిన నాయకుడు ఉన్నాడు. రెండోది, ఎన్డీఏ నిలబెడుతుంది ఆంధ్రప్రదేశ్ ఎంపీలు మాత్రమే.
yes
ఖచ్చితంగా టీడీపీ చాలా కీలక భాగస్వామిగా ఉంది. ఇవాళ నమ్మదగిన మిత్రుడిగా ఎన్డీఏని ఏర్పాటు చేసిన రోజు నుంచి, మళ్ళీ ఈ జనరేషన్ తెలవదు ఆ న్యూస్, ఎన్డీఏని ఏర్పాటు వాజ్పేయిని ప్రధానమంత్రి, ఎల్కే అద్వానీని డిప్యూటీ ఆ రోజు హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ చేసిన ఆ పరిస్థితి నుంచి ఈరోజు మోడీ గారు మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి అయ్యే స్థాయి వరకు టీడీపీ ఎప్పుడూ ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా ఎన్డీఏకి అండగా దండగా ఉంటూ వస్తుంది. ఖచ్చితంగా ఎన్డీఏ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఆ ప్రయారిటీ ఇవ్వాల్సిన తప్పనిసరి పరిస్థితులు పడింది. అది కాకుండా తన వ్యక్తిగత అవసరాలు అవసరం లేకుండానే రాష్ట్ర ప్రయోజనాల కోసం కాలికి బలపం కట్టినట్టు తిరగగలిగిన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఏస్తో సంబంధం లేకుండా. శ్రీశ్రీ మా ఒక మాట అంటాడు, వయసు మళ్ళిన ఎముకలు కులిన సోమరులారా చావండి, తర్వాత కొత్త ఆలోచనతో ముందు ముందుకు పోగలిగినటువంటి యువకులారా రారండి అని చెప్పేసి అంటారు.
అవును
చంద్రబాబు నాయుడు గారికి వయసు మళ్ళీందేమో కానీ ఆలోచనలో యువకుడు, విజనరీ లీడర్.
అవును
ఆయన ఉండి సాధించి చాణక్యంతో ఆయన కథ నడిపి ఢిల్లీ నుంచి నిధులు పట్టుకొస్తున్నాడన్న విషయాన్ని మనం ఒప్పుకొని తీరాలి.
అవును అవును కేంద్రం నుంచి ఇప్పుడు సాయం బాగా వస్తుంది.
వాళ్ళు
ఎందుకంటే మొదటి బడ్జెట్ సమావేశాల్లోనే చాలా స్పష్టంగా సంకేతాలు ఇచ్చేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తక్కువ సమయంలో ఎక్కువ అభివృద్ధి జరిగే విధంగా, ఎక్కువ న్యాయం జరిగే విధంగా మా వంతు సాయం మేము చేస్తామని చెప్పి చాలా స్పష్టమైన సంకేతం ఇచ్చిన నేపథ్యంలో సో అమరావతి కంప్లీట్ అవడానికి ఎంత సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది? పోలవరం ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి చాలా త్వరగా కంప్లీట్ చేస్తామన్నారు కాబట్టి ఎస్
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు వలి వలి అది చాలా డ్యామేజ్ జరిగింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చంద్రబాబు గారి హయాంలో కంప్లీట్ అయిన మాట వాస్తవం. వీళ్ళ టైంలో రూపాయి కూడా కట్టు అంటే అది పెరగకపోగా ఉన్నదాన్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేశారు, హైట్ తగ్గించే పని చేశారు, రకరకాల ప్రయత్నాలు చేసి దాన్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేశారు. మళ్ళీ యాభై శాతం పడిపోయింది. యాభై శాతం కంప్లీట్ చేసిన బడ్జెట్లో చంద్రబాబు గారి ప్రభుత్వం పడిపోయింది. అంటే సాగించిన నిర్మాణాన్ని కూడా మళ్ళా సాధి సాగించాల్సిన పరిస్థితిలో పడిపోయింది. మళ్ళీ యాభై శాతం నిర్మాణం, సగం నిర్మాణమే ఈ పూర్తయినట్టు.
అంటే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఈ ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉందా? ఎందుకంటే వాళ్ళ డ్యామేజ్ని కొంచెం పునరుద్ధరించి మళ్ళీ అభివృద్ధి వైపు ప్రాజెక్టు పూర్తికి పనిచేయాలి కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు సరిపోతుందా? ఇంకా ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే ఉరుకులు పెట్టిస్తారు. గతంలో ఒక రికార్డే ఉంది. ఆ రోజు తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో చంద్రబాబు గారు సోమవారం పోలవరం పేరుతో ప్రతి వారం కూడా రివ్యూ చేస్తారు. ముఖ్యమంత్రిగా ఆయన పోలవరాన్ని ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారంటే సోమవారం పోలవరాన్ని ఎవరి సోమవారం పోలవరంకి పోయేవాళ్ళు.
అవును అవును
ఏదో జగన్ గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రతి శుక్రవారం కోర్టుకు పోయినట్టు చంద్రబాబు గారు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సోమవారం పోలవరానికి వెళ్ళేవాళ్ళు. పోలవరంకి వెళ్ళి దాన్ని రివ్యూ చేసి దాన్ని మంచిగా చూడటం వల్ల ఆ రోజు రికార్డు ఉంది, ప్రపంచ రికార్డు ఉంది, ప్రపంచ రికార్డు ఉంది పోలవరానికి సంబంధించి.
ఓకే
సో అంత వేగంగా నిర్మాణం అయినప్పుడు ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు పూర్తయిద్దని ఒక నమ్మకాన్ని మనం వెలుబుచ్చాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.
యా సో అనుకున్నది సాధిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. వేల కోట్ల రూపాయల నిధుల వరద ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు అడుగులు పడుతున్నాయి. గతంలో విధ్వంస పాలన నుంచి తేరుకుని అభివృద్ధి వైపు ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతుంది. స్పష్టమైన సంకేతాలు కేంద్రం నుంచి వచ్చాయి. బడ్జెట్లో నిర్మలా సీతారామన్ చాలా స్పష్టంగా చెప్పారు, పదిహేను వేల కోట్ల రూపాయలు రాజధాని అమరావతికి కేటాయిస్తున్నామని చెప్పారు. దాంతోపాటు పారిశ్రామిక కారిడార్ల ప్రాజెక్టులను కూడా ప్రకటించారు. పోలవరం వేగంగా పూర్తి కావడానికి సాయం డెఫినెట్ గా ఉంటుంది. ఈ సాయం ప్రతి సంవత్సరం ప్రతి రంగానికి ఉంటుందని చెప్పి చాలా స్పష్టమైన సంకేతాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అనుకున్నది సాధిస్తున్నారు చంద్రబాబు నాయుడు అని మనం స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఇది.